హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు రేపటి నుంచి కూడా మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఎన్నో రకాల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏమిటి అన్నట్లయితే గనక ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అదృష్టం కలసి రాబోతూ ఉన్నది. ఒక స్త్రీ కారణంగా రేపటి నుంచి మీ జీవితంలో అదృష్టం కలసి రాబోతూ ఉన్నది. అదృష్టం అంటే మామూలుగా కాదండి, కలలో కూడా ఊహించని విధంగా ఎన్నో రకాలైనటువంటి అద్భుత ఫలితాలు మీ జీవితంలో కలగబోతున్నాయి. ఇందులో ఏ మాత్రం అస్సలు సందేహమే లేదు. రేపటి నుంచి కుంభరాశి వారికి ఏ స్త్రీ వలన అదృష్టం కలసి రాబోతుందో, ఎలా ఉండబోతుందో, గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా గోచార ఫలితాలు ఏ విధంగా మార్పు చెందబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభ రాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములో, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములో, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారి జాతకులకు రేపటి నుంచి కూడాను మీ యొక్క ప్రవర్తన, వ్యక్తిగత వనరులను ప్రభావితం చేసే ముఖ్యమైన గ్రహాల పరివర్తనలు జరగబోతున్నాయి. గురువు మరియు దగ్గరి ప్రయాణాలకు సంబంధించిన మీ మూడవ ఇంటి నుండి కుటుంబం, సొంత ఇంటికి సంబంధించిన మీ నాలుగవ ఇంటిలోకి ప్రవేశించబోతున్నాడు. గురుగ్రహ అనుకూలతతో ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడబోతున్నారు కుంభరాశి వారి జాతకులు. రేపటి నుంచి కూడాను మీకు చాలా వరకు కూడాను ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ మీకు కలిసి వస్తుంది. మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. ఆర్థిక వనరులు విలువలకు సంబంధించి మీ రెండవ ఇంటిలో బుధుడు మూడవ ఇంటిలోకి రేపటి నుంచి ప్రవేశంతో మీకు చాలా వరకు కూడాను ఆనందకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ యొక్క గౌరవం పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది. మీ యొక్క కెరియర్ లో మీకు తక్కువ పని భారం ఉంటుంది. పొజిషన్ లో కొంత మార్పు కూడా కనిపిస్తుంది. అలాగే మీరు విశ్రాంతి తీసుకునే సమయం పెరుగుతుంది. కొంతకాలం ఇంటి నుండి కూడా పని చేయవచ్చును. ముఖ్యంగా రేపటి నుంచి కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న కుంభరాశి వారి జాతకులు మీ యొక్క ప్రయత్నాల్లో మంచి అవకాశాలు మరియు విజయాన్ని పొందుతారు. కమ్యూనికేషన్ కు సంబంధించి కొన్ని సమస్యలు ఉండవచ్చును కనుక మీరు కమ్యూనికేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త జాగ్రత్తగా ఉంటే గనక నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టండి. మీరు జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాల్లో కమ్యూనికేషన్ విషయంలో కాస్త ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా కుంభరాశి వారి జాతకులకు ఉద్యోగం అనేది కార్పొరేట్ కంపెనీలోనే లభిస్తుంది. ఇది నిజంగా ఊహించని శుభవార్త అని చెప్పాలి కుంభరాశి వారి జాతకులకు. అంతేకాదండి, మీ నుదుటి రాతను మార్చే ఈ స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. మీరు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉండవచ్చు. ఆ పొరపాట్లను సరిదిద్ది మిమ్మల్ని మంచి మార్గంలోకి నడిపిస్తుంది ఆ స్త్రీ. ఈ విషయంలో మీరు నక్కతోక తొక్కినట్లే అని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఎందుకంటే మీ జీవితంలోకి ఈ స్త్రీ రావడం జరుగుతుంది. ఈ స్త్రీ రాక అదృష్టవంతమైంది కాబట్టి మీ జీవితాన్ని మార్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారి జాతకులు మీకు రాశ్యాధిపతి శని భగవానుడు కావడం ద్వారా కొన్ని రకాల అశుభ ఫలితాలు అయితే ఉన్నాయి. కానీ ఈ స్త్రీ ద్వారా ఆ స్త్రీలో ఉండేటటువంటి పాజిటివ్ ఎనర్జీ మీకు కూడా వర్తింపచేస్తుంది. ఆ స్త్రీ మీతో పాటు ఉండడమే మీకు విజయాలు కలగడానికి కారణమవుతుంది. ఎన్నో ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి భగవంతుడే ఈ స్త్రీని మీ జీవితంలోకి పంపబోతున్నాడు. తత్ఫలితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏ పని చేసినా మీకు అదృష్టం అనేది ఉంటుంది. ఈ రాశి వారి జాతకులు జీవితంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. అలాగే వీరికి ఆ స్త్రీ వలన ధన లాభం కూడా వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఇది మంచి సమయము. మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక ఆ స్త్రీ మరెవరో కాదు, వివాహం కాని కుంభరాశి వారి జాతకులైతే మీ జీవితంలోకి వివాహం ద్వారా అడుగు పెట్టబోతున్న ఆ స్త్రీ మరెవరో కాదండి, మీ జీవిత భాగస్వామి. తను వస్తూ వస్తూనే లక్ష్మీప్రదమైనటువంటి యోగం మీకు కలగచేస్తుంది. ఆ స్త్రీ మీ జీవిత భాగస్వామి ద్వారా ఐశ్వర్యం సిద్ధించబోతుంది. తన ద్వారా కూడాను ఎన్నో రకాలైనటువంటి అదృష్ట గడియలు మీకు సంప్రాప్తిస్తాయి. మీ యొక్క దరిద్రం మొత్తం కూడాను ఆమె రాకతో తొలగిపోతుంది. ఇక ఆ స్త్రీ మీ బిడ్డ రూపంలో అయినా ఉండవచ్చును, లేదా మీ కన్న తల్లి అయినా అయి ఉండవచ్చును. కుంభరాశి వారి జాతకులు సమయాన్ని మీరు ఉపయోగించుకోండి. కాస్త సమయాన్ని వెచ్చించి మీ తల్లి దగ్గర ఖచ్చితంగా మీ తల్లి గారి దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకోండి. మీ కన్న తల్లి నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తే గనక మీపై ఉన్న ఎటువంటి గ్రహ దోషాలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు ఈ విధంగా చేయడం ద్వారా ఖచ్చితంగా మీరు ఏది చేసినా దరిద్రం తొలగిపోతుంది, అఖండ ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. కుంభరాశి వారి జాతకులు ఖచ్చితంగా ఈ విధంగా పాటించండి. కన్న తల్లి కంటే మించిన దైవం అస్సలు లేదు. మీరు సమయం లేదనో, లేకపోతే దూర ప్రయాణాలు చేస్తున్నామనో, లేకపోతే ఇంకే ఇతర కారణాల చేత అయినా కూడానో మీ తల్లిగారితో సమయాన్ని గడపలేకపోతూ ఉన్నట్లయితే గనక కాస్త ఒక్కసారి ఆలోచించండి. మీ తల్లిగారితో మీ సంతోషాన్ని, బాధను చెప్పుకునే ఆ యొక్క సమయం మీకు చాలా విలువైంది. కుటుంబంతో కాస్త సమయాన్ని గడపడం చాలా ఉత్తమమైనటువంటి లక్షణము. కావున తప్పకుండా ఈ ప్రయత్నం చేయండి. మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నా కూడాను కుటుంబ సభ్యుల యొక్క సలహా సూచనలు, మరి ముఖ్యంగా కన్న తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి యొక్క సలహాలు పరిగణలోకి తీసుకుంటే జీవితం మారిపోతుంది. రేపటి నుంచి కూడా కుంభరాశి వారి జాతకులకు ఎన్నో రకాలైనటువంటి అదృష్ట గడియలు రాబోతున్నాయి. వచ్చే ప్రతి అవకాశం కూడాను ఖచ్చితంగా నిశితంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకుని అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. సమస్యల నుంచి బయటపడడానికి తగిన పరిష్కార మార్గాలు రేపటి నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. మీ యొక్క గౌరవం పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది. మీ యొక్క కెరియర్ లో మీకు తక్కువ పని భారం ఉంటుంది. పొజిషన్ లో కొంత మార్పు కూడా కనిపిస్తుంది. అలాగే మీరు విశ్రాంతి తీసుకునే సమయం పెరుగుతుంది. కొంతకాలం ఇంటి నుండి కూడా పని చేయవచ్చును. అయితే ఈ పరిస్థితులకు అన్నింటికీ కారణము మీ జీవితంలోకి రాబోతున్న స్త్రీ. ఆమెకు ఖచ్చితంగా మీరు తగిన గుర్తింపు ఇవ్వండి. ఆడవారిని గౌరవించే చోట లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఆడవారిని గౌరవించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఉన్న దరిద్రం తొలగిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.